చే- అన్యాయము చేసే వారి యొక్క తలల పైన ఈటలు దించడానికి నేను బయలుదేరాను, నేను బయలుదేరాను. చూస్తూ ఉండు, సంవత్సరములు గడిచిపోతూ ఉంటాయి, కానీ నా కార్యము నూతన పరుస్తూ ఉంటుంది. సమస్తాన్ని నూతనం చేయటానికి నీ రాజు బయలుదేరాడు. ఆ మాట మాట్లాడాడు నాతో. మా అన్న మీద కప్పెట్టాడులే విద్యార్థి అని, వాడికి వ్యతిరేకంగా నాకు ప- సుప్రీంకోర్టు జడ్జి అడిగాడు, ఆ నీ లాయర్ ఎవడు అంటే, నాకెవరు లాయర్ లేరు సార్, నేనే అన్నాను. ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు, మా నాయనదే సుప్రీంకోర్టు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు బైబిల్ స్టడీస్ అటెండ్ అయ్యేవారు. రూతు పుస్తకానికి ఆయన వ్యాఖ్యానం రాశారు. He was a practicing Christian. అవనిచ్చింది నేనే కొత్త మతం పెడతానని చెప్పి బౌద్ధం అనుకుంటున్నారు, క్రైస్తవమే. ఎందుకు పనికిరావు, రాజ్యంలోనికి రా. నీ హృదయాన్ని ఆయనకి, ఆయన మారుస్తాడు, నిన్ను మారుస్తాడు, నీ జీవితాన్ని.